హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన నమూనా ఒకటి రిలీజ్ చేశారండి. అంటే ఇందిరమ్మ ఇళ్ళకి అసలు ఎలా కట్టిస్తారు ఇందిరమ్మ ఇల్లు అనేది కూడా ఒక శాంపిల్ ఇల్లు అయితే కట్టేసి దాన్ని అయితే ఓపెన్ చేశారండి. ఖమ్మం జిల్లా కూసుమంచిలో ఇది ఓపెన్ చేశారండి ఈ ఇంటినైతే. అసలు ఈ ఇల్లు మోడలు అది ఎవరు కట్టుకోవాలనేది కూడా నేను చెప్తానండి. ప్రస్తుతానికి స్థలం ఉన్న వాళ్ళైతే అదే మోడల్లో కట్టాలని ఏం లేదు. స్థలం ఉన్న వాళ్ళకి ఇప్పుడు డబ్బులు అయితే రిలీజ్ చేస్తున్నారు కదా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి. వాళ్ళైతే ఇలా కట్టుకోవడానికి అవసరమే లేదండి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టుకోవచ్చు. కాకపోతే స్థలం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాలి, మాకు ఇల్లు లేదు స్థలం లేదు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సేమ్ ఈ మాదిరిగానే వాళ్ళైతే ఇల్లు కట్టేసి ఇస్తారండి. స్థలము వాళ్ళే చూపిస్తారు, ఇల్లు కూడా వాళ్ళే కట్టిస్తారండి. సేమ్ ఇగో చూస్తున్నారు కదా వీడియోలో, ఆ ఇల్లు లాగానే సేమ్ స్థలం లేని వారందరికీ కూడా స్థలం వాళ్ళే ఇచ్చి ఇల్లు కూడా వాళ్ళే కట్టి ఇలాగ కట్టేసి ఇస్తారండి మీకు మొత్తం. స్థలం ఉన్నవాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు అడుగుతారు కదండి గవర్నమెంట్ని, ఆ ఇందిరమ్మ ఇల్లు పథకం కింద. వాళ్ళకైతే ఇదే మాదిరిగా కట్టుకోవాలని ఏం లేదండి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టుకోవచ్చు.
ఇది మాత్రం గవర్నమెంట్ వారు కట్టించే మోడల్ ఇల్లు అండి. స్థలము ప్లస్ ఇల్లు వాళ్ళే కట్టేసి ఇచ్చే మోడల్ ఇల్లు. ఇక స్థలం ఉన్న వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు కట్టుకోవచ్చండి. ఐదు లక్షలు అయితే శాంక్షన్ చేస్తున్నారు కదా మొదటి విడతలో. ఇప్పుడు వాళ్ళకి ఇరవై ఆరో తారీఖు డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు అర్హులందరికీ కూడా. ఇక రెండో ట్రిప్పులో వచ్చేసరికి ఇలాగ స్థలం లేని వాళ్ళకి కట్టించే ఇల్లులండి. ఈ ఇల్లు కట్టడానికి మీ చేతి నుంచి ఒక్క పైసా కూడా తీసుకోరు. వాళ్ళే స్థలం చూపించి వాళ్ళే ఇల్లు కూడా కట్టేసి ఇస్తారండి. మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు. అర్హులందరికీ కూడా గవర్నమెంట్ ఈ మాదిరిగానే ఈ మోడల్ ఇల్లు మాదిరిగానే కట్టేసి ఇస్తారండి. ఆ మోడల్ ఇల్లునైతే ఈరోజు కట్టించి ఖమ్మం జిల్లా కూసుమంచిలో ఓపెన్ చేశారు. మీరు ఎవరైనా సరే అలాంటి మోడల్ ఇల్లు చూడాలి, అసలు గవర్నమెంట్ ఇల్లు ఎలా కట్టించిందో చూడాలి అనుకుంటే ఖమ్మం జిల్లా కూసుమంచి వెళ్ళి ఆ ఇల్లు మోడల్ని అయితే చూసి రావచ్చండి.
ఈరోజు ఖమ్మం జిల్లా కూసుమంచిలో ఈ నమూనాని అయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన మోడల్ ఇల్లునైతే ఓపెన్ చేశారు. అది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ఈరోజు ఓపెన్ చేశారండి. ఆ ఇంటిని అయితే బాగా చూడండి. మీకు రేపు కట్టబోయే ఇల్లు కూడా అదేనండి. ఆ మోడల్గానే స్థలం లేని వాళ్ళందరికీ కూడా ఆ మోడల్లోనే ఇల్లు కట్టేసి ఇస్తారు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.